జయత్యతిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలితః. మహత్తర తేజ తేజస్సంపన్నుడు, శక్తి సంపన్నుడు అయిన ఆ రామదూత హనుమంతుడు లంకను కాల్చి సాగరం దగ్గరకు చేరి అక్కడ తన వాలాన్ని జలాల ముంచి చల్లార్చుకున్నాడు. అదే సమయంలో అతనికి చాలా భయం కలిగింది. స్వనింద చేసుకుంటూ, నేను ఈ లంకను దహింపజేసి మహాపరాధం చేశాను. క్రోధం చెలరేగిన వేళ నిప్పును నీళ్లతో చల్లార్చినట్టు ధీశక్తితో క్రోధాన్ని చల్లార్చుకోవాలి. అలా క్రోధాన్ని శాంతింపచేసుకోగలవారే మహాధన్యులు. సామాన్యుడికి క్రోధం వస్తే దుష్టకార్యాలు ఆచరిస్తాడు, గురువులను అంతం చేస్తాడు, కఠిన వాక్యాలతో సజ్జనులను అవమానిస్తాడు, కర్తవ్యాకర్తవ్య రహితంగా భాషించి ప్ర ప్రవర్తిస్తాడు, వివేకాన్ని విచక్షణా జ్ఞానాన్ని పోగొట్టుకుంటాడు. అత్యంత సహనంతో సర్పం తన కుబుసాన్ని విడనాడినట్లు మానవుడు సహనంతో క్రోధాన్ని పరిత్యజించాలి. అట్టివాడే ధీర పురుషుడు. జానకీదేవి కూడా ఈ లంకలోనే ఉన్నదన్న యోచన లేకుండా నేను ఈ నగరాన్ని అగ్నికి ఆహుతి చేశానే. దుర్బుద్ధిని సిగ్గుమాలిన వాణ్ణి అయిన నేను చీచి స్వామిద్రోహినయ్యాను. మహాపాపినైన నా వల్లనే లంక అంతా భస్మమైపోయింది. జానకీదేవి కూడా అగ్నికి ఆహుతి అయి ఉంటే ప్రభుకార్యం నా వల్ల సర్వనాశనమైనట్లే. జరిగిన ప్రయత్నమంతా సమూలంగా నా వల్లనే నాశనమవుతుంది. లంకాదహన వేళలో జానకీదేవిని రక్షించాలన్న యోచనే నాకు కలగలేదు. కుపితుడనైన నేను సర్వాన్ని నాశనం చేశానే. ఇక్కడిప్పుడు దగ్ధం కాని ప్రదేశం ఏదీ కానరావడం లేదు. నగరమంతా బూడిదయింది. జనకరాజపుత్రి కూడా నాశనమై ఉంటుంది. అలాగే సంభవిస్తే నేను ఇక్కడే ఇప్పుడే ప్రాణపరిత్యాగం చేసి వస్తాను చేసి వేస్తాను. నా ద్వారా మహాపాపకార్యం జరిగింది. అగ్నిలో దూకుదునా, సాగరంలో పడి జలజంతువులకు ఆహారమైపోవడమో చేయాలే కాని సజీవంగా సుగ్రీవరాజును దర్శించగలిగేది ఎట్లు? క్రుద్ధుడై వానర స్వభావానుసారం హనుమంతుడు లంకనంతను దహింపచేశాడన్న పేరు జగత్రయంలో వ్యాపించి తీరుతుంది. చపల వానరుడనైన నాకు జానకీదేవిని రక్షించగల శక్తి ఉన్నా రక్షించలేకపోయాను. ఓ వ్యవస్థ అంటూ ఉండని రాజస స్వభావం నాలో చెలరేగింది. దురదృష్టవంతుడనైన నేను మైమరిచి ప్రవర్తించాను. నా ద్వారా ఈ లోకమంతా నశిస్తుందేమో. గతంలో నాకు కనిపించిన శుభ నిమిత్తాల గతి ఏమిటి? అవశ్యం వాటి సత్ఫలితాలు లభించాలి. మంగళస్వరూపిణి అయిన జనకరాజపుత్రి ఎంతమాత్రం దగ్ధం కాదు. ఆమె తేజస్సే ఆమెను రక్షిస్తుంది. అగ్నిస్వరూపిణి అయిన ఆమెను అగ్నిహోత్రుడు ఎలా దహించగలడు? ధర్మాత్ముడైన శ్రీరామచంద్రుని పత్ని మహాపతివ్రత అయిన ఆమెను అగ్ని స్పృశింపజాలదు. సామాన్యుడనైన నన్నే అగ్ని ఏమీ చేయలేదు. నా వాలానికి వేడే తగలలేదు. అందుకు రామప్రభావము, జానకీదేవి పుణ్యకరుణం మహిమ అనుకున్నాను. అట్టి దశలో రామపత్నిని అగ్నిహోత్రుడు ఎందుకు దహిస్తాడో? ఆమె దహింపబడదు. తన తప ప్రభావంతో, సత్యబలంతో, పాతివ్రత్య మహిమతో జానకీదేవి అగ్నినైనా దహించి వేస్తుంది. అట్టి దశలో ఉన్న ఆమెను అగ్ని దహించి వేయగలడా అని అతడు అనుకుంటుండగా ఆకాశం నుండి కొన్ని వచనాలు వినిపించాయి. మహారాక్షసులందరి మహోన్నత భవనాల మీద హనుమంతుడు భయంకర అగ్నిని వదిలాడు. అనన్య సామాన్యమైన మహత్తర కార్యాన్ని ఆశ్చర్యంగా ఆచరించాడు. నిశాచరుల భవనాలన్నీ భస్మమైపోయాయి. అక్కడి స్త్రీ పురుష బాల వృద్ధ భేదరహితంగా సర్వులు కోలాహలంగా ఆర్తనాదాలు చేస్తున్నారు. రావణుని కోట బురుజులు, ప్రాకారాలు, బహిర్ద్వారాలు సర్వము భస్మమైపోతున్నాయి. అయినా అశోకవనంలోని జానకీదేవి మాత్రం శాంతంగా ఆనందంగా ఉంది. ఇట్టి మహాశ్చర్యం గతంలో ప్రపంచంలో ఎక్కడైనా ఎన్నడైనా జరిగినదా? లేదు అన్న చారణుల అమృత సమవచనాలను ఆనందించి మారుతి మహానందం చెందాడు. జానకీమాతను పునర్దర్శించి ఆమె దగ్గర సెలవు తీసుకుని తిరిగి వెళ్ళాలనుకున్నాడు. ఓం శాంతి శాంతి శాంతి.